మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు Heavenly Light Ministries తరఫున తెలియజేస్తున్నానండి. అందరికీ ప్రైజ్ the lord అండి. మరి ఉదయకాలం పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరచుదాం. హల్లెలూయా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నేలరాలిన ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నేలరాలిన ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నీ రెక్కల నీడలో నాకాశ్రయ దుర్గము, ఏ కీడు నా దరికి రాకుండా నీ కృపను తోడించిన. నీ పాదాల చింతనే నీ పరవశించాలని, నా ఆయు ఉన్నంత వరకు నీ ప్రేమ పొందాలని. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదునో, నీ దయలేనిదే నేనేమౌదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానాన్ని మనం విందామండి. మరి దేవుని గ్రంథాన్ని మనని వాక్యోపదేశాన్ని మనకి తెలియచేయడానికి పాస్టర్ Solomon Raj గారు మన మధ్య ఉన్నారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. మరి గడిచిన దినము పరిశుద్ధ దినమందు ప్రతి ఒక్కరూ మందిరానికి వెళ్ళి ప్రభువుని స్తుతించి ప్రభువుని ఆరాధన చేసి వాక్యం విని వాక్యం ద్వారా బలపరచబడ్డారని నేను రూఢిగా నమ్ముచున్నాను. మరి ఉదయకాలము దేవుని వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనము. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయును. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనం చదివిన మాట మన జీవితాల్లో నెరవేర్చబడి ఉంది. నెరవేర్చబడుతుంది కాదు, లేకపోతే నెరవేర్చబోతుంది కాదు, నెరవేర్చబడింది. హల్లెలూయా. It is accomplished, it is completed, it is finished. ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, వారిని నశింపచేసి ఉన్నాడు. ఆమేన్. అంటే ఇక నీ జీవితంలో శత్రువు అనేవాడు ఇంకా లేడు అని అర్థము. ఇక నీవెన్నడూ నీ శత్రువుని నువ్వు చూడవు, నీ దరి కనపడడు అని అర్థము. హల్లెలూయా. ఇప్పుడు నేను మంచి మాట మీకు తెలియజేస్తాను. ఏంటంటే మనకి ఆలోచనలు, తలంపుల్లో, ఉద్దేశంలో మనకి ఏమవుతుందంటే, అబ్బా ఇంకెక్కడో ఏదో సమస్య ఉంది, ఇంకా ఇక్కడ ఏదో కీడు అవుతుంది, ఇంకా ఇక్కడ ఏదో అపాయం అవుతుందనే మనస్సుని, ఆలోచనను సాతానుగాడు రేపుతూ ఉంటాడు. అంటే నీవు పూర్తిగా నమ్మకుండా, నీవు పూర్తిగా విశ్వాసం పెట్టకుండా, పూర్తిగా నీవు నిరీక్షణ ఉంచకుండా వాడు నీ ఆలోచన ఏం చేస్తుంటాడంటే రేపుతూ ఉంటాడు. ఆ నీకేదో కీడవుతుంది, ఆ నీకేదో అపాయం వస్తుందని మాట్లాడుతూ ఉంటాడు హృదయంలో, మనస్సులో. దాన్ని బట్టి నువ్వేమనుకుంటా అమ్మో అవునా, అవును కదా, ఏదో కీడవుతుంది, ఏదో అపాయం వస్తుందని ఆందోళన చెందుతుంటావు, భయపడుతూ ఉంటావు. కానీ దేవుని వాగ్దానం ఏం సెలవిస్తుంది? నేను నీ శత్రువులను వెళ్ళగొట్టి ఉన్నాను, వారిని నశింపచేసి ఉన్నానని దేవుడు వాగ్దానం సెలవిస్తుంటే, ఆ వాగ్దానం మర్చిపోయేలాగా, ఆ వాగ్దానం మనకు గుర్తు రాకుండా సాతానుగాడు ఏం గుర్తు చేస్తుంటాడు? ఇగో నీకు ఆ కీడు వస్తుంది, చూడు నీకు అటు అక్కడి నుంచి అపాయం వస్తుంది, వారి ద్వారా నీకు నష్టం కలుగుతుంది, వారి ద్వారా నీకు సమస్య వస్తుందని వాటిని నీకు గుర్తు చేస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంది? వాడు ఎప్పుడైతే నీకు ఇలాంటి ఆలోచనలు ఇస్తుంటాడో, ఇలాంటి తలంపులు ఇస్తుంటాడో, వెంటనే వాటిని నువ్వేం చేయాలి? ఆపివేయాలి, అణిచివేయాలి, అణగద్రొక్కాలి. యేసు నామములో నాకు ఎటువంటి కీడు రాదు, యేసు నామములో నాకు ఎటువంటి అపాయం రాదు, యేసు నామములో నాకు ఎటువంటి నష్టం రాదు, యేసు క్రీస్తు నామములో నేను ఎటువంటి సమస్యను పొందుకోను అని గట్టిగా, గంభీరంగా, బలముగా నువ్వు తిరిగి వారితో చెప్పగలగాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే తిరిగి చెప్తావో, ఎప్పుడైతే తిరిగి నువ్వు ఆ మాటను ప్రకటిస్తావో, ఆ మాట నీ నోటిలో నుండి వెల్లడి పరచబడుతుందో, దేవుడు వెంటనే వెంటనే దేవుడు దాన్ని కార్యంగా మారుస్తాడు. హల్లెలూయా. అంటే నీ నోటిలో దేవుని శక్తి దాగించ దాగిబడి ఉంది. నీ నోటిలో దేవుని అభిషేకం దాగిబడి ఉంది. నీ నోటిలో దేవుని కార్యాలు దాగిబడి ఉన్నాయి. కానీ నువ్వు నోరు తెరవవు. కానీ నువ్వు నోటి ద్వారా నువ్వు మాటలు పలకవు. వాడు చెప్పిన మాటలే, వాడు తను మన నీ హృదయంలో పెడుతున్న మాటలే నువ్వేం చేస్తుంటావు? వాటినే స్మరిస్తుంటావు, వాటినే నెరవేరుస్తూ ఉంటావు. దాన్ని బట్టే నీకు నష్టం కలుగుతుంది, దాన్ని బట్టే నువ్వు సమస్యను చూస్తున్నావు. కానీ ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన నీ ఎదుట నుండి, హల్లెలూయా, ఎవరి ఎదుట నుండి? నీ ఎదుట నుండి నీ శత్రువును వెలగొట్టి ఉన్నానన్నాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా చెప్పాలి. వారిని నశింపచేసి ఉన్నానన్నాడు. నువ్వు ధైర్యంగా చెప్పాలి. ప్రతిరోజు నేను మా కుటుంబంతో చెప్తుంటాను. ఏమని చెప్తుంటానంటే, నీ జీవితంలో ఇంకా శత్రువు నువ్వు ఇంకెన్నడూ చూడవని చెప్తుంటాను. ఆమేన్. నా కుటుంబంతోనే కాదు, నా వ్యక్తిగతంగా నేను చెప్తుంటాను, నీ జీవితంలో ఇక పైన నీ మీద నీ శత్రువులు విజయము పొందచాలరు అని చెప్తుంటాను. No one can against create a weapon against you అంటుంటాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి, నువ్వు విశ్వాసంతో ఉండాలి, నమ్మకంతో ఉండాలి. అప్పుడు దేవుని వాగ్దానము నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నువ్వు మాట్లాడిన వాక్యం బట్టి వందనాలు తండ్రి. నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. నువ్వు ఇచ్చిన ప్రభా అష్యూరెన్స్ బట్టి వందనాలు. దాన్ని మేము నమ్మి దాన్ని మేము పలకటానికి సహాయం చేయండి, దాన్ని మేము ప్రకటించడానికి సహాయం చేయండి, దాన్ని మేము ప్రభా వల్లి వేయటానికి సహాయం చేయండి, దాన్ని మేము నెమరటానికి సహాయం చేయండి. ఎప్పుడైతే మేము పలుకుతూ ఉంటామో, ఎప్పుడైతే దాన్ని ప్రకటిస్తూ ఉంటామో, ఎప్పుడైతే తెలియచేస్తుంటామో, శత్రువు అనేవాడు మా మీద ఎటువంటి ఆయుధం వేసినా, ఎటువంటి ప్రభా తండ్రి విరోధమైన శక్తులు పంపించిన వాటన్నిటిని నువ్వు లయపరిచే దేవుడు, వాటన్నిటిని పడగొట్టే దేవుడు. ప్రభా నీకు వందనాలు. నీ ఎదుట నుండి నీ శత్రువును వెలగొట్టి ఉన్నానన్నావు. అవును ప్రభా, మా ఎదుటనున్న ప్రతి శత్రువు పడగొట్టబడి ఉన్నాడు. యెరికో గోడలు కూల్చబడినట్టు, ఎర్ర సముద్రము చీల్చబడినట్టు ప్రభా నీకు వందనాలు. మా ఎదుట ఉన్న ప్రతి సమస్యను ప్రభా నువ్వు పడద్రోసి ఉన్నావు. దాన్ని మేము బలముగా నమ్ముతూ ఉన్నాం, బలముగా నమ్ముతూ ఉన్నాం. ఇదే కాలంలో మాట్లాడిన మాటను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరి ప్రతి ఒక్కరూ పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.